లేకపోతే కల్తీ లిక్కర్ కుంభకోణమా?
హ్మ్.
రేపు పొద్దున ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
రేపు ఈ వైన్ షాపుల వాళ్ళ చేతనే కంప్లైంట్ తీసుకుని వీళ్ళందరినీ రేపు పొద్దున లోపలేయడం సులభం కదా.
హ్మ్.
ఎవడెవడు డబ్బులు వసూలు చేశాడు ఏంటనేది వీళ్ళు కోరుకోవాల్సింది ఏంటంటే రేపు ఎలక్షన్స్లో అవసరమైతే వీళ్ళు సంపాదించుకుని డబ్బుల్లో ఇంకో వంద రూపాయలు ఎక్కువ ఖర్చు పెట్టైనా సరే jagan రాకుండా చూసుకోవాలి.
అవును. హ్మ్. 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 అహా!
jagan వచ్చాడు అంటే సందు సందుకి వస్తాయి కేసులు,
అప్పుడు కేస్‌కి నూట యాభై నుంచి ము ఆ! అప్పుడు కేసుకి నూట యాభై నుంచి మూడు వందలు వసూలు చేశారన్నారు. ఇప్పుడు బాటిల్‌కి పది రూపాయలు వసూలు చేస్తున్నారంటున్నారు. పెద్ద తేడా ఏముంది దానికి దీనికి?
ఇంకొంచెం ఎక్కువ. అప్పుడు ఇంకోటి అటు డిస్టిలరీ వాడు ఇచ్చాడు అన్నారు.
ఆ! ఎక్కువ.
డిస్టిలరీ వాడు ఎవడు నేను ఇచ్చానని చెప్పలా.
అన్నారు. ఇప్పుడు
ఇక్కడ డిస్టిలరీ వాడి నుంచి వచ్చేదేమో పెద్దోళ్ళకి అందుతుంది, కిందదేమో కిందోళ్ళకి అందుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది తిన్నవ్వలేదనే కదా jagan మీద కోపం అప్పుడు వైసీపీ వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అదే తేడా.
అవును. కానీ మందు బాబులకి ఇదంతా ఏమి పెద్ద ఎఫెక్ట్ ఉండదా సార్? పది రూపాయలు పెరిగినా, ఇరవై రూపాయలు పెరిగినా, పైన ఏ స్థాయిలో కుంభకోణం జరిగినా మాకు మందు దొరుకుతుందా?
తిట్టుకుంటారు, కాసేపు తిట్టుకుంటారు.
తాగుతున్నామా లేదా? హ్మ్.
ఇది ఇట్లా కంటిన్యూ అయింది అనుకోండి, రేట్ ఎక్కువ, బాటిల్ మీద రేట్ ఎక్కువ అయితే మాత్రం ఎలక్షన్స్ అప్పుడు పెద్ద ప్రభావం చూపెడతాయి.
హ్మ్.
ఎందుకంటే jagan టైంలో బాటిల్ రేటే అమ్ముతున్నారు, అమ్మాడు.
ఉంటదా? హ్మ్.
ఎప్పుడు బాటిల్ మీద ఎక్స్ట్రా అమ్మలే, అన్ని ప్రభుత్వ దుకాణాలే కదా, బాటిల్ మీద ఎక్స్ట్రా ఎవడు అమ్మలేదు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కాకపోతే అప్పుడు ఉన్నది ఏంటంటే తాగడానికి తగిన అందుబాటులో లేకుండా చేశాడు.
అమ్మడం కుదరదు కూడా. హ్మ్.
రాత్రిపూట్ల ఎప్పుడు పడితే అప్పుడు తాగడానికి బెల్ట్ షాపులు లేవు, బ్రాండ్లు లేవు అనే ఫీలింగ్ తప్పించి ఎక్కువ రేటుకి అమ్మే పరిస్థితి లేదు.
బ్రాండ్‌లు. హ్మ్. హ్మ్.
ఇంకోటి వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళు కూడా పెద్దగా ఫీల్ కాల, ఎందుకంటే.
అవును.